హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో ఆరోగ్యకరమైన చద్దన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం కొంచెం మెత్తగా ఉడికించుకున్న అన్నాన్ని చల్లారి పెట్టేసుకోవాలండి. దాంట్లో ఒక గ్లాస్ గోరువెచ్చని పాలు, హాఫ్ గ్లాస్ గోరువెచ్చని నీళ్లు పోసుకోవాలండి. దీంట్లోకి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవటం వల్ల నంచుకోవటానికి చాలా బాగుంటుంది, ఆరోగ్యం కూడా అండి. ఇవి గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వాటికి మజ్జిగ వేసుకొని తోడు పెట్టుకోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే పెట్టుకోవాలండి, లేకపోతే కొంచెం పుల్లగా అవుతుంది వేడి మీద వేసుకున్నట్లయితే. ఇలా చద్దన్నం తయారు చేసుకునేటప్పుడు మట్టి పాత్రలోనే చేసుకునేందుకు ట్రై చేయండి. మట్టి పాత్రలో మనకి కంటికి కనిపించని సూక్ష్మరంధ్రాలు ఉంటాయి. ఆ సూక్ష్మ రంధ్రాల్లో నుంచి ఆక్సిజనైజేషన్ బాగా జరిగి మంచి బ్యాక్టీరియా వస్తుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకొని నైట్ అంతా అలా వదిలేయాలండి. మనం పొద్దునకి చూస్తే ఇలా తోడుకొని ఉంటుంది. మేమైతే ఉప్పు వేసుకోమండి, అలానే తినేస్తాము. మీరు ఉప్పు వేసుకునేటట్టయితే మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని తినండి. ఇది డైజెషన్ ప్రాబ్లం ఉన్నవారికి, షుగరు, బీపీ, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తీసుకోవచ్చండి. చాలా ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్. ఇది తినటం వల్ల, పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కింద తీసుకోవటం వల్ల మధ్యాహ్నం దాకా చాలా యాక్టివ్గా ఉంటారండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe.